అస్మద్గురుభ్యో నమః. శ్రీల ప్రభుపాదుల వారి ప్రకృతి నియమాలు దోషరహిత న్యాయము అనే గ్రంథ సద్గ్రంథంలో భగవంతుడు కర్మ సిద్ధాంతం గురించి తెలుసుకుంటూ ఉన్నాం. విశ్వస్థాయిలో విశ్వస్థాయిలో కూడా మనము కృష్ణుని యొక్క నియంత్రణను చక్కగా చూడవచ్చు. ఉదాహరణకు ఎన్నెన్నో లోకాలు ఉన్నాయి. ఈ భూలోకం చాలా చిన్నది అయినా ఈ లోకంలో కూడా అట్లాంటిక్, పసిఫిక్ వంటి మహాసముద్రాలు, వాటితో పాటు పెద్ద పెద్ద పర్వతాలు, ఆకాశ హర్మ్యాలు, ఇంకా ఇంత భారం ఉన్నప్పటికి కూడా ఈ భూలోకము ఒక దూది పింజలాగా గాలిలో తేలుతుంది. దీనిని తేలియాడేటట్లు చేస్తున్నది ఎవరు? మనం కనీసం ఇసుక రేణువునైనా గాలిలో తేలియాడేటట్లు చేయగలమా? గురుత్వాకర్షణ సిద్ధాంతం గురించి ఇంకా ఎన్నో విషయాల గురించి మనము గంటల కొద్దీ మాట్లాడినా వాటి మీద మనకు నియంత్రణ ఉండదు. మన విమానము, మనం ప్రయాణం చేస్తున్న విమానం గాలిలో ఎగురుతుంటుంది, కానీ ఇంధనం అయిపోగానే అది కిందకు వచ్చేస్తుంది. కేవలం తాత్కాలికంగా గాలిలో పేలగలిగే తిరగగలిగే విమానాన్ని తయారు చేయడానికి అనేక మంది శాస్త్రజ్ఞులు అవసరమవుతుంటే ఈ అతిపెద్ద భూమి దానంతట అదే తేలడం సాధ్యపడుతుందా? లేదు. ఈ విషయంలో శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత పదహైదవ అధ్యాయం ముప్పైవ శ్లోకంలో నేను భౌతిక లోకాలలో ప్రవేశించి వాటిని తేలేటట్లు చేస్తాను అని అన్నాడు. విమానాన్ని తేలియాడేటట్లు చేయడానికి విమానం నడిపేవాడు దానిలో ప్రవేశించవలసి ఉన్నట్లు ఈ భూమిని తేలి ఉండేటట్లు చేయడానికి శ్రీకృష్ణుడు దీనిలో ప్రవేశించాడు అనేది సరళ సత్యము లేదా వాస్తవిక సత్యం. మనము శ్రీకృష్ణుని నుండే జ్ఞానాన్ని స్వీకరించాలి. కృష్ణుని నుండి లేదా అతని ప్రతినిధుల నుండి వినడం తప్ప ఇతర ఏ జ్ఞాన మార్గాన్ని మనము అంగీకరించకూడదు. ఈ అప్పుడే మన దగ్గర ఉత్తమమైన జ్ఞానం ఉంటుంది. జ్ఞాన విషయం గురించి మాట్లాడగలిగే కృష్ణ ప్రతినిధి అయిన ప్రామాణికుడిని మనం కనుగొంటే, ఆయన ఇచ్చిన జ్ఞానాన్ని మనం స్వీకరిస్తే మనం జ్ఞానము పరిపూర్ణమవుతుంది. జ్ఞానాన్ని పొందే అన్ని మార్గాలలోనూ ప్రత్యక్ష ఇంద్రియ అనుభూతి అనేది ఏ మాత్రము నమ్మదగినది కాదు. నాకు మీరు భగవంతుడిని చూపించగలరా అని ఎవరైనా అడిగారు అనుకోండి, దాని అర్థం అతడు ప్రతిదానిని ప్రత్యక్షంగానే అనుభూతం చేసుకోవాలని కోరుకుంటున్నాడు. కానీ ఇది జ్ఞానప్రాప్తికి గౌణమైన పద్ధతి. ఎందుకంటే మన ఇంద్రియాలు అసమగ్రమైనవి, తప్పు చేసే స్వభావం కలవి. మనకు కొంత బంగారం అవసరమైన దానిని ఎక్కడ కొనుక్కోవాలో తెలియదు అనుకోండి, అప్పుడు మనం ఇనప దుకాణంలోని యజమాని దగ్గరికి వెళ్ళి బంగారం మీ దగ్గర అమ్మకానికి ఉందా అని అడుగుతాం. బంగారం కొనడానికి ఇనప దుకాణానికి వచ్చావు కాబట్టి నువ్వు ఒక పరమ మూర్ఖుడవని ఆ వ్యక్తి వెంటనే అర్థం చేసుకుంటాడు. అందుకే అతడు మిమ్మల్ని చక్కగా మోసం చేస్తాడు. అతడు మన చేతికి ఒక ఇనప ముక్కనిచ్చి ఇదే బంగారం అంటాడు. అప్పుడు మనమేమంటాము? ఆ ఇనుమును బంగారంగా స్వీకరిస్తామా? మన బంగారం మనం మీకు మనకు బంగారం అంటే ఏమిటో తెలియదు కాబట్టి దాన్ని కొనడానికి ఇనప దుకాణానికి వెళ్ళరు.
కాబట్టి ఇనప మొక్కనే పొంది మోసపోతాము. అదేవిధంగా భగవంతుణ్ణి తమకు చూపించమని పట్టుబట్టే మూర్ఖులకు అసలు భగవంతుడు అంటేనే ఏమిటో తెలియదు. కాబట్టి తామే భగవంతుడని చెప్పుకునే చాలామంది కూడా చాలామంది కూడా ఆధ్యాత్మిక గురువులచే మోసపోతూ ఉంటారు. జరుగుతున్నదంతా యథార్థము. మనము బంగారాన్ని కొనాలనుకుంటే బంగారం అంటే ఏమిటనే ప్రాథమిక జ్ఞానాన్ని కొంతైనా కలిగి ఉండాలి కదా. అదేవిధంగా మనం భగవంతుడిని చూడాలి అనుకుంటే మొట్టమొదట అవసరం ఏమిటంటే భగవంతుని గురించిన ప్రాథమిక లక్షణాలు కొన్ని మనం తెలిసి ఉండాలి. లేకపోతే మీరు ఎవడో దుర్గ దుర్మార్గుడి దగ్గరికి వెళితే వాడు తానే భగవంతుడు అని చెప్పుకుంటాడు. మీరు వాడిని భగవంతుడిగా అంగీకరించి మోసపోతూ ఉంటారు. నేను భగవంతుని చూడాలి అని ఎవరైనా అడిగినప్పుడు భగవంతుడిని చూడడానికి నీకు ఉన్న అర్హత ఏమిటి అని వేరొక ప్రశ్నను మనం తప్పకుండా అడగాలి. ఎవరు పడితే వారు కనిపించే భగవంతుడు చవక వస్తువు కాదు. కృష్ణ చైతన్య ఉద్యమము అర్థరహితమైన లేదా చ చౌకైన దేనిని చెప్పదు. భగవంతుడిని ముఖాముఖి చూడగోరితే తప్పకుండా నియమ నిబంధనలు పాటించాలి. హరే కృష్ణ మహామంత్రాన్ని జపిస్తూ పవిత్రులు కావాలి కొన్ని సంవత్సరాలు. అప్పుడు మనకు మన యొక్క మంచి అలవాట్లు, మంచి నియమాలు, వాటి యొక్క స ఫలితానికి ప్రకృతి కూడా మనకు సహాయపడి ఒక మహా గొప్ప వ్యక్తి ద్వారా మనకు మంచి జ్ఞానాన్ని అందిస్తుంది. ఇది వాస్తవమైన విషయంగా మనం గుర్తుపెట్టుకోవాలి. అప్పుడే మనం పవిత్రులై భగవంతుని చూడగలిగే సమయం వస్తుంది. ఇదే ప్రకృతి నియమాలు. దీనిలో మనం దోషరహిత న్యాయాన్ని అంటే దోషం లేకుండా మనము చేయించిన ఉన్నట్లయితే, ఎటువంటి దోషము చేయకుండా కొన్ని సంవత్సరాలు సాధన చేసినట్లయితే మనకు భగవంతుని యొక్క అనుగ్రహము ఎవరో ఒక గురువు అంటే మహానుభావుల ద్వారా తెలుసుకునే అవకాశము జరుగుతుంది. వారు ఎవరైనా కావచ్చు, సాధు పురుషులు అయినా మన ప్రస్తుత కలుషిత స్థితిలో మనము భగవంతుని చూడడానికి అర్హులు కాకపోయినా ఆ దేవదేవుడు ఎంతటి దయామయుడు అంటే ఆలయంలో శ్రీ విగ్రహ రూపంలో తనను చూడడానికి మిమ్మల్ని మనల్ని అనుమతిస్తాడు. అందుకే కదండి మనం గుడికి వెళ్తాము, అలాగైనా ఓకే అని. భగవంతుడిని తెలిసినా తెలియకపోయినా తనను ప్రతి ఒక్కడూ చూసేందుకు భగవంతుడు అర్చామూర్తి రూపంలో అనుమతిస్తాడు. శ్రీ విగ్రహము ఒక ప్రతిమ కాదు, దాని దైవత్వం కల్పన కాదు. శ్రీ విగ్రహాన్ని తయారు చేయడము, మందిరంలో ప్రతిష్ఠించడానికి సంబంధించిన జ్ఞానం అనేది శాస్త్రము నుండి శ్రేష్ఠులైన ఆచార్యుల నుండి కదా లభిస్తుంది. అందుకే ఆలయంలోని ప్రామాణిక శ్రీ విగ్రహము సాక్షాత్తుగా శ్రీకృష్ణుడే. మీ ప్రేమను సేవను శ్రీ విగ్రహము పూర్తిగా స్వీకరిస్తుంది. ఎవరైనా ఇప్పుడు నేను భగవంతుడు ఎక్కడ ఉంటాడు, నేను ఎక్కడ చూడాలి అని ప్రశ్నిస్తే మనము ఆలయానికి వెళ్ళు, అక్కడ ఉన్న అర్చామూర్తిని దర్శించు, నీకు జ్ఞానోదయం అవుతుంది, నీకు అర్థమవుతుంది విషయాలు అన్న విషయము మనము చెప్పవచ్చు. అయినా ప్రస్తుతము మనము మొండి భౌతిక ఇంద్రియాలతో భగవంతుని ఆధ్యాత్మిక రూపాన్ని, నామగుణ లీలలను, వస్తు సామగ్రిని వెంటనే మనము అర్థం చేసుకోలేము. ప్రస్తుత నాగరికతంలో జనులకు భగవంతుని అర్థం చేసుకునే స్థితి లేదు కనుక భగవంతుణ్ణి అర్థం చేసుకోవడానికి తమకు సహాయపడగల వ్యక్తి ద్వారా నిర్దేశం లభించదు కనుక వారు భగవద్రహితులుగా అయ్యారు. కానీ ఈశోపనిషత్తు, భగవద్గీత వంటి వైదిక గ్రంథాలను ఉన్నతమైన నిర్దేశంలో చదివితే, నియమ నిబంధనలను పాటిస్తే తుట్టతుదకు భగవంతుడు మనలో ప్రకటితమవుతాడు. స్వయం కృషి ద్వారా మనం భగవంతుడిని చూడలేము, భగవంతుడిని అర్థం చేసుకోలేము. దేని ద్వారా అయితే భగవంతుడు తెలియబడతాడో ఆ పద్ధతికి మనము శరణాగతి అవ్వాలి. అప్పుడే భగవంతుడు స్వయంగా మనకు ప్రకటితమవుతాడు. అతడు పరమ నియామకుడు. మనము నియంత్రింపబడేవాళ్ళం. మరి భగవంతుడిని ఎట్లా నియంత్రించగలుగుతారు? ఆ భగవంతా ఇక్కడకు రా, నిన్ను నేను చూడాలనుకుంటున్నానని మనం అనలేం. భగవంతుడు మీరు ఆజ్ఞాపించగానే వచ్చి మనకు కనపడేంత చవక వ్యక్తి కాదు. ఇది అది అసాధ్యం. భగవంతుడు పరమనియామకుడు. నేను అధీనుడిని కనుక నా సేవ ద్వారా భగవంతుడిని ప్రసన్నుని చేస్తే అతడు నాకు ప్రకటితమవుతాడు అని మనము జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇదే మనం భగవంతుడిని తెలుసుకునే ఉత్తమమైన పద్ధతి. మరి యొక్క సంచికలో మరికొన్ని ప్రకృతి నియమాలు, దోషరహిత న్యాయము, భగవంతుడు చెప్పిన కర్మ సిద్ధాంతం ద్వారా ఎలా మనిషి భగవంతుడిని తెలుసుకోవచ్చు అనే విషయాన్ని ప్రస్తావించుకుందాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరి ఓం తత్సత్.